అల్లరి చేస్తావా? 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 ఏ కొట్టొద్దా? ఎందుకని ఎందుకని కొట్టొద్దు? ఎందుకని? ఏంటి ఎదురు తిరుగుతున్నా? ఎదురు తిరుగుతున్నావేంటి? ఎదురు చేస్తావా? అల్లరి చేస్తావా? అల్లరే అల్లరి చేస్తావా? ఏ ఏ దాచుకుంటున్నా మొహం కొట్టకుండా? కొట్టొద్దు. ఏ ఏ ఎందుకు కొట్టొద్దు? ఎందుకు కొట్టొద్దు? ఎందుకు చేస్తావా? చేస్తావా? అల్లరి చేస్తావా? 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 అల్లరి చేస్తావా? తోలు తీసేసేస్తా అల్లరి చేస్తే, చెప్పిన మాట వినకపోతే. కోపం నా మీద కోపం, కాలు కొరుక్కుంటున్నావా? నన్నేం చేయలేక నువ్వు ఇక్కడ అల్లరి చేస్తున్నావా? చేస్తున్నావా? అసలు మాట వినట్లేదుగా. చేస్తావా? కప్పల్ని పురుగులు తింటావా? ఎందుకు అల్లరి చేస్తున్నా? చేస్తున్నావేంటి? అల్లరి ఎందుకు చేస్తున్నా? అల్లరి దేనికి చేస్తున్నావు? ఎందుకు చేస్తావా? అల్లరి అల్లరి చేస్తావా? అల్లరి అల్లరి చేస్తావా? చేస్తావా అల్లరి? ఏం తిరగబడుతున్నా? ఏంటి ఏం తిరగబడుతున్నావు నా మీద? హలో, ఇదిగో ఏంటి అల్లరి చేస్తున్నావేంటి? అల్లరే ఎందుకు చేస్తున్నా? అల్లరే అల్లరి ఎందుకు చేస్తున్నా? చెప్తే చెప్పిన మాట వినాలా? వినాలా లేదా? వినవా నువ్వు? వినవా? Thank you second, thank you. మళ్ళీ ఇవ్వు. Thank you thank you thank you thank you thank you. మళ్ళీ ఇవ్వు.
అది కూడా
రెండునా? ఇది కూడానా? Thank you thank you thank you thank you thank you. అల్లరి చేస్తున్నావు ఈ మధ్య, అల్లరి బాగా చేసేస్తున్నావు. అల్ల అల్లరి చేస్తావా? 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 అల్ల అల్లరి చేస్తావా?
వస్తుంది.
చేస్తావా? ఏ ఎందుకు కొట్టొద్దు? ఎందుకని కొట్టొద్దు నిన్ను? అల్లరి చేస్తున్నావుగా నువ్వు, మాట వింటున్నావు నువ్వు అసలు నాకు వింటున్నావు నువ్వు? మాట అసలు వింటావా వినవా మాట? అల్లరే అల్లరే. ఏ ఏంటి ఏంటి కొడుతున్నా? నన్ను కొడుతున్నావేంటి? నన్ను కొడతావేంటి? కొడతావా? అదిగో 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 అదిగో. చెప్పు, భయం అనేది ఉందా నీకు?
దాని దగ్గరికి వెళ్ళి
ఏంటి దాని దగ్గరికి వెళ్తున్నావేంటి? అక్క దగ్గరికి వెళ్తున్నావేంటి? హనీ ఏంటి ఇట్రా, నువ్వు ఇట్రా వెళ్ళు దాని ఒళ్ళు. ఇదేంటి ఇదేంటి
చేయదంట అల్లరి.
ఇదేంటి హనీ నా ఒళ్ళోకి వచ్చి కూర్చున్నా?
సెకండ్ సెకండ్ సెకండ్
హనీ నేను కొడుతుంటే ఇక్కడికి వచ్చి కూర్చున్నావేంటి?
హన్లు.
హనీ అల్లరి చేస్తున్నావుగా, నువ్వు నా మాట వింటలేదు, వెళ్ళిపో. నా దగ్గర ఎందుకు ఒళ్ళు వచ్చి ఒళ్ళో కూర్చున్నావు? లేపో వెళ్ళిపో పో. నా దగ్గర ఎందుకు లేవు, నువ్వు మాట వింటలేదు, పో వెళ్ళు వెళ్ళు. మాట వింటలేదుగా, వెళ్ళిపో వెళ్ళిపో. అల్లరే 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 అల్లరి చేసేస్తున్నావుగా ఏంటి? వెళ్ళిపో, నేను హర్ట్ అయ్యా, నువ్వు మాట వింటలేదు, వెళ్ళు పో పో, వద్దులే పో. ఎందుకులే అన్నీ నాటకాలు వేస్తున్నావులే, వెళ్ళులే, వద్దులే పో పో వెళ్ళిపో, నువ్వేం వద్దులే నాకు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.